Day three twenty one days షెడ్యూల్లో ఈరోజు కాస్త ఆలస్యంగా లేచిన, ఎందుకంటే తెల్లవారుజామున మెలకు వచ్చింది. మెలకు రాగానే మళ్ళీ నోట్స్ ఆఫ్ మిషన్ పుస్తకం పూర్తి చేయడానికి కొంత పని మిగిలింది. నో దాని కవర్ డిజైన్, దాని బ్యాక్ కవరు అట్లా చేస్తూ మళ్ళీ ఒక గంట పడుకున్నా. అది విషయం. సో ఈరోజు జస్ట్ ఒక స్మాల్ గ్లాస్ ఆఫ్ జ్యూస్తో డే మొదలు. నాకు ఓషో చెప్పిన ఒక మాట గుర్తొచ్చింది. అది సరదాగా చదివి దాన్ని తెలుగులో చెప్తాను. ఈటింగ్ విత్ జాయ్ అంటే ఆనందంగా తినేటప్పుడు నీ మనస్సుని ఆనందంగా ఉంచుకోవడం. The state of our mind when we eat is much more important than what we eat. Terrific statement కదా. నువ్వు ఏం తింటున్నావు అనే దానికంటే తింటున్నప్పుడు నీ మానసిక స్థితి ఎట్లా ఉంది అన్నది చాలా important. Food will affect you different differently if you eat joyously. So ఆహారం అన్నది నువ్వు ఆహ్లాదకరంగా ఉండి తింటున్నప్పుడు దాని యొక్క ఇంపాక్ట్, దాని ప్రభావం ఖచ్చితంగా వేరే విధంగా ఉంటుంది. Or if you eat when you are filled with sadness and worry, ఒకవేళ నువ్వు చాలా బాధగా ఏడుస్తూ తిన్నావు అనుకో, దాని ఇంపాక్ట్ నీ యొక్క శరీరం మీద ఖచ్చితంగా ఉంటుంది. If you are eating in a worried state, then even the best food will have a poisonous effect. నువ్వు అకారణంగా ఏదో బాధపడుతూ ఏడుస్తూ పక్క వాళ్ళని ద్వేషిస్తూ తింటున్నావు అనుకో, మంచి ఫుడ్ కూడా విషతుల్యం అయిపోతుంది. And if you are eating with joy, then it is possible that sometimes even poison may not be able to have its total effect on you. ఒకవేళ నువ్వు మంచి ఆహ్లాదకరమైన మనసుతో ఇలాంటి పగ, ప్రతీకారాల, ద్వేషాలు ఇవేవి లేకుండా, నెగిటివ్ క్వాలిటీస్ ఏమి లేకుండా కనుక తింటే, ఒకవేళ నువ్వు పాయిజన్ తిన్నా కూడా దాని ఇంపాక్ట్ అంత ఉండకపోవచ్చు, దాని ప్రభావం అంత ఉండకపోవచ్చు. It is very possible. So what state of mind you eat is very important. So నువ్వు ఎలాంటి మానసిక స్థితిని కలిగి ఉండి తింటావు అన్నది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇది నా అనుభవం కూడా. నేను దాదాపు మనస్సు మూడిగా పెట్టుకుని, అంటే నేను ఒక కొత్త విషయాన్ని మీకు చెప్తూనే ఉన్నా, నేను అనుభవిస్తూ నేను ఆచరిస్తుంది ఏమిటి, మూలస్థితుల్ని మనం ఎప్పుడు తాకట్టు పెట్టకూడదు దేనికని.
ఇది ఒక రిమార్కబుల్ ఎక్స్పీరియన్స్. ఇది ఈ మాట అర్థమైతే, ఇప్పుడు నాకు జాబ్ పోయింది, నాకు తినాలని లేదు, ఎవడు తిట్టాడు తినాలని లేదు, పక్కింటి ఆవిడ గిల్లింది తినాలని లేదు, నా బైక్ చెడిపోయింది తినాలని లేదు. తినడం మూలస్థితి, ఆకలి మూలస్థితి. దాన్ని అసలు దీన్ని కల్ కల్పనే కలపకు, దాన్ని ఫ్రీగా ఉంచు, నీ నుంచి ఫ్రీ చేసేదాన్ని. నీ పని వేరు, నీ మూలస్థితులు వేరు. జాబ్ పోయింది, మంచిగా జాయ్ఫుల్గా తిని ఒక ఆటపాట ఆడుకొని పిల్లలతో ఆడుకొని డ్యాన్స్ చేసి వెళ్ళి జాబ్ ఎత్తుకులాడు. బాధపడ్డం నీ ఉద్దేశం కాదు. ఇది కదా చేయవలసింది. కానీ మనం ఏం చేస్తాం, చిన్నప్పటి నుంచి ఏదన్నా అయితే అందరూ మొహాలు మార్చుకుని. నేను చూశాను, అంటే ఇప్పుడు ఇలాంటి స్ఫురణ కలగడానికి కారణం సరౌండింగ్సే. నేను నా చిన్నగా ఉన్నప్పుడు చూశాను, చాలా అన్నీ ఉన్నాయి, కానీ మొహం మీద నవ్వు లేని వాళ్ళని చూసిన, చిన్న చిన్న విషయాలు, petty things, really really small futile petty థింగ్స్కి రోజులు రోజులు వాళ్ళని అడుక్కోవాలి, కాళ్ళు పట్టుకోవాలి, బతిమలాలి, అయినా అలుగుతారు. ఏవో అతిగా ప్రవర్తించాలి, ఏమిటో అసలు. ఇవన్నీ చేస్తే వాళ్ళ మనసు కరుగుతుంది. అసలు వాళ్ళు మనుషులేనా? నాకు అనిపించేది, వీళ్ళు మనుషులా అసలు? అసలు ఒకటేళ్ళు నేను గోడ మీద రాసిన మా ఊర్లో, ఇక్కడ ఇదంతా పెద్ద పిచ్చాసుపత్రి లాగా ఉందని. మా అన్న గుర్తు ఈ విషయం. యాక్చువల్లీ మా ఇంట్లోనే రాసిన ఇది. నాకు అనిపించింది నిజంగా, హ్యాపీగా ఆహ్లాదకరంగా ప్రశాంతంగా బతకవలసిన జీవితాన్ని మనిషి ఎంత కాంప్లికేట్ చేసుకుంటున్నాడు ఏమో. మీ సంగతి నాకు తెలియదు, నేనైతే చూసిన, గంటలు గంటలు కొట్లాడుకునే వాళ్ళని చూసిన. ఏముండదు విషయం అసలు. అసలు ఆ విషయాన్ని సెటిల్ చేసుకోవడానికి నిమిషం చాలు. But the main intention of those people not to settle the problem, ఇంకేదో ఆ ప్రవృత్తి అట్లాంటిది. అన్నాలు ఇసిరి కొట్టుకోవడాలు, కంచాలు ఇసిరి కొట్టుకోవడాలు, తింటుంటేనే కంచంలో చేతులు కడిగేసుకోవడాలు. నేనైతే ఏనాడు చేయలేదు, ఎప్పుడు చేయలేదు. రెండు వేల తొమ్మిది తర్వాత ఇది స్పష్టంగా తెలిసింది, అసలు ఫుడ్ అన్నది మనమే, that is us, అదొక సపరేట్ థింగ్ కాదు అది.
బుద్ధుడు చెప్పిండు కదా, you become what you eat అని. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది మనమే ఆకలి, మనమే నిద్ర, మనమే ప్రశాంతత. సరే, సో బుక్ లాంచ్ రేపు సాయంత్రం అనుకున్నాం కదా, ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యన. అడ్రస్ ఈరోజు సాయంత్రం చెప్తా. ఈరోజు డేట్ పదిహేను కదా, ఎస్ పదిహేను. అడ్రస్ ఈరోజు సాయంత్రం చెప్తా. జస్ట్ అట్లా క్యాజువల్ కలుసుకుందాం. ఆ ఆథర్ని మీరంతా అభినందించండి. తర్వాత చిన్న వీడియో డాక్యుమెంటేషన్ చేద్దాం. వీలైతే చిన్న స్నాక్ లాంటిది ఏదన్నా నేను అడుగుతాను, అతను ప్లాన్ చేయమని, నేనైనా చేస్తాను, డజంట్ మ్యాటర్. ఓకే, అంతే. ఆ తర్వాత డిస్పర్స్ అయిపోదాం. మళ్ళీ notes of Mushin book launch మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత, ఫిఫ్టీన్ డేస్ కూడా కాదు, టెన్ డేస్ తర్వాత ఉంటుంది. పుస్తకం అయిపోయింది రాయడం. ఆ తర్వాత ఇప్పుడు ఈ పుస్తకంలో కొన్ని అక్షర దోషాలు అవన్నీ ఉంటాయి. సో ఇది చాలా క్విక్గా చేసిన పుస్తకం. ఆయన ఏదో అటు టైప్ కొట్టిన దాన్ని అంత పుస్తకం అక్షర దోషాలు దిద్దాలంటే దానికి చాలా పెద్ద వ్యవహారం అది. సో తెలుగు అందరికి వచ్చు కాబట్టి ఇప్పుడు అతిథి అంటే తా తప్పు పడ్డది అనుకో, చదువుకోండి మంచిగా. ఒత్తిడి అంటే తా ఒత్తు పడలేదు, ఒత్తిడి అని పడ్డది, చదివేసుకోండి. సి ఇది భాషాపరమైన పుస్తకం కాదు, పాఠ్యపుస్తకం కాదు. అక్షర దోషాలన్నీ సరిగ్గా ఉండడానికి, దోషాలు లేకుండా, దీని పర్పస్ వేరే. తెలుగు వచ్చిన వాళ్ళు తెలుగు కొంచెం సరిది. మొన్న ఎవరో నాకు ఒకటే హాస్యోపనిషత్తులో ఆ తప్పు వచ్చింది, ఈ తప్పు వచ్చింది, అవన్నీ నాకు తెలుసండి, నేను ఇగ్నోర్ చేశాను. మీకు ఆ పదం తెలుసు కదా, తప్పెందుకు పట్టుకుంటున్నారు? ఇది భాషాపరమైన పుస్తకం కాదు, అనుభవానికి సంబంధించింది. మూలాన్ని పట్టుకోండి, పుస్తకాన్ని పక్కన పడేసేయండి. అసలు ఇంత చెప్పాలనుకున్నది. సో మీరు ఏదైనా మంచి జ్యూస్ చేసుకుని తాగండి మిత్రులారా. రేసరస వయసు ఇక్కడి నుంచి అందరిలో ఉన్న ఆకలికి నేను నమస్కారం చేస్తున్నాను, ఎందుకంటే అది లేకపోతే మనం లేము కనుక.